అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ నాయకులు అంకుశావళి, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ కేకే మల్లేశం అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మిట్టపల్లి గ్రామ మాల సంఘం మద్దతు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికే ఉంటుందన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి తరపున మాల సంఘం నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం ఆలోచించేది కేసీఆర్ మాత్రమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనునిత్యం తపించే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రజలను మోసం చేసి అలుపెరగని హామీలు 6 గ్యారెంటీల పేరున మరి ప్రజలకు నమ్మించి ఓట్లను దండుకొని 2% ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి మొత్తం హామీలు ఇచ్చుకుంటా ప్రజలను నమ్మించి మోసం చేసి మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అధిక సీట్లు సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రయత్నాన్ని మన తెలంగాణ ప్రజలమందరం కూడా ఆడబిడ్డలు అన్నదమ్ములు కూడా అందరూ ఎదుర్కొని మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాకుండా మరి కారు గుర్తుకు ఓటేసి మరి వెంకటరామరెడ్డి గారికి ఓటేసి గెలిపించవలసిందిగా మరి మా మిట్టపల్లి గ్రామం నుంచి కూడా మా మాల సంఘం వారు కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఈరోజు వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
తెలుగు కళలు నీ మాటలు నమ్మి మోసపోయి నీకు ఓటేసి అధికారంలో తెచ్చినావు తప్ప నీకెవ్వరు నమ్మే ప్రసక్తి లేదు. కేంద్రంలో కూడా మీరు రారు, రాష్ట్రంలో కూడా మీరు రారు. బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున మేము పార్లమెంటరీ నియోజకవర్గంలో మేము గెలవబోతున్నాం. నీ సంగతి చూస్తాం. స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, స్వచ్ఛందంగా ఆడపడుచులు బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్న విషయం తెలుసుకో. ఇవాళ ముఖ్యమంత్రి కానీ మా హరీష్ రావును మాట్లాడితే ఊరుకోము. 18 జిల్లాలు రద్దు చేస్తా అంటున్నావు కదా, సిద్దిపేట జిల్లా రద్దు చేస్తే మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.